హాయ్ అండి, నేనైతే ఇగో టోనీ దగ్గరికి వచ్చిన. టోనీ బాగున్నావా?
బాగున్నా, బాగుందా?
బాగున్నా. మన ఫాలోవర్స్ని పలకరి.
హాయ్ అండి.
బాగున్నారా? ఇగో టోనీకి ఏమేమి తీసుకొచ్చినామంటే మేము చిట్టి తల్లి స్నాక్స్ మొత్తం, బిస్కెట్ ప్యాకెట్ మొత్తం. హ్యాపీ హ్యాపీ.
24
ఇవన్నీ మరి మాకెందుకు చూపిస్తుర్రు అని అనుకోకురి, నా ఫాలోవర్సే నా ఫ్యామిలీ అనుకొని మీకు ఎప్పుడో చెప్పేసిన. ఇదేంటో తెలుసా?
జ్యూస్
సీతాఫల పండు జ్యూస్. చాలా ఉన్నాయి ఇంట్లో.
పండు
ఇంకా ఇంట్లో ఉంటే తీసుకొచ్చేసరికి చితికిపోతాయి అనేసి జ్యూస్ చేసి తీసుకొచ్చినాం మేమైతే. సీతాఫల పండు జ్యూస్, చికెను, రైస్, అంతే ఇక. ఓకేనా అండి? టోనీ మంచిగా చదువుకోవాలని బ్లెస్సింగ్ ఇవ్వండి. రేపు ఎక్కడికి వెళ్తున్నావురా?
డిస్టిక్.
డిస్ట్రిక్ట్కి వెళ్తున్నాడు.